అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, సోదరి సోదరిమణులారా, గత రెండు రోజుల నుంచి మీ అందరితో కలవలేకపోయాను. ప్రజా సమస్యలపైన మాట్లాడే సమయం కూడా లేకపోవడం కారణం ఏంటంటే, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ విజయనగరం జిల్లా పద్నాలుగవ మహాసభ బొబ్బిలి పట్టణంలో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ రెండు రోజులు కూడా మహాసభ కార్యకలాపాల్లో బాగా నిమగ్నమై తీరిక లేక, సమయం కుదరక, టైం కుదరక నేను మీకు వీడియో పెట్టలేకపోయాను. నిన్నటితో అవి ముగిశాయి కనుక ఈరోజు మీతో ముచ్చటించదలుచుకున్నాను. మిత్రులారా, ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి చూస్తే చాలా ఆర్భాటం ఎక్కువ, ఆలోచన ఎక్కువే, అమలు చాలా తక్కువ. ఆర్భాటానికి, ప్రచారాలకి ఇంతంత ప్రజాధనం వృధా చేస్తూ కార్యసాధనలకు ప్రయత్నాల్లో భాగంగానే వృధా ఖర్చులు. చేత మన ముఖ్యమంత్రి గారు ఇవిగో పెట్టుబడులు వచ్చేస్తున్నాయి, అవిగో పెట్టుబడులు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి చాలా విపరీతమైనటువంటి ప్రచార కార్యక్రమాల్లో బాగా నిమగ్నమై ఉన్నారు. దాదాపు సంవత్సరంన్నర కాలం దగ్గర పడుతూ ఉన్నటువంటి సమయంలో కూడా ఎక్కడ చూసినా పరిశ్రమలు వచ్చేస్తున్నాయి, అక్కడ ఇది వచ్చేస్తుంది, ఇక్కడ ఇది వచ్చేస్తుంది, అనేక రకాల పెట్టుబడులు వస్తున్నాయి. దానికి తగ్గట్టుగానే మన లోకేష్ బాబు గారు కూడా పది లక్షల ఉద్యోగాలు మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి చాలా చాలా ప్రగల్భాలు పలికినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ప్రజలందరూ గమనిస్తే ఒక్కసారి ఆలోచించండి. ప్రజలందరూ ఉవ్వెత్తున అధికారం చేప కట్టబెట్టిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, లేదా డిప్యూటీ సీఎం కానీ ప్రజాధనంతోనే ప్రభుత్వ విధానాలతోనూ అనుసరించకుండా ఆ యొక్క ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తారు. కారణం ఏంటంటే, మన డిప్యూటీ సీఎం ఉన్నాడంటే ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా తీశాడు, అదంతా కూడా బీజేపీ స్క్రిప్ట్, అది బీజేపీ దర్శకత్వం వహించింది. పేరుకు మాత్రమే వేరే వాళ్ళు, కానీ ఆ దర్శకత్వంలో ఇటు ముస్లింలకి, క్రైస్తవులకి మత ఉన్మాదంలాగా ఆ సినిమా చిత్రీకరించారు. వాస్తవాలు కాదు, అవి అవాస్తవాలుగానే చిత్రీకరించారు. కానీ ఎనుహో ఏదేమైనా రెండు పడవల మీద అడుగేసి ప్రయాణం చేయడం అనేది మన డిప్యూటీ సీఎంకి తగదని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీరు అనుభవిస్తున్న ప్రతి పదవి, అధికారము, మరి ఇవన్నీ కూడా.